నిన్నటి దినం మళ్ళా మా పైన శేఖర్ యాదవ్ పైన, శేఖర్ యాదవ్ల భార్య పోతే, Shekhar Yadav inter caste marriage, Shekhar యాదవుడు, శేఖర్ వివాహం చేసుకునే వారి శ్రీమతి దళిత అమ్మాయి. అక్కడికి పోతే ఆడ దుబారాగా మాట్లాడినారు, దాడి చేసినారు, చొక్కా చించినారు, కొట్టినారు. మీరు గొడవ చేయలేదా అంటే తప్పనిసరిగా మేము గొడవ చేసింటాం, చేయకుండా ఉన్నాం. ఎందుకు చేయము? 100కు 100% నేను ప్రజలను అడుగుతానా, ప్రజలారా మీరైనా ఎవరైనా న్యాయం చెప్పండి. ప్రజలే, మన ఇంటి ఆడదాన్ని ఎవరైనా చెరబడితే, మన ఆస్తిని ఎవరైనా ఆక్రమిస్తే మనం పోతామా పోమా ప్రజలారా? ఇష్టం ఎవరైనా ప్రజలే చెప్పమను. మన ఇంటి ఆడ మనిషిని ఎవరైనా పడితే, చెరబడితే, మన ఆస్తిని ఎవరైనా ఆక్రమిస్తే మనిషిని వాడు పోతాడా పోడా? మేము కూడా పోయినాం. మా ఆస్తిని ఆక్రమిస్తా అంటే, చెరబడతా అంటే కాపాడుకునేదానికి మా వాళ్ళు పోయినారు. పోయిన తర్వాత వాళ్ళు మిందుకు వచ్చే ఊరుకుంటామా? ఊరుకుంటామా? ఉండం. కాపాడుకునే ప్రయత్నం చేస్తాం, ఆత్మరక్షణ చేసుకుంటాం, మా సంపదను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. మా ఆడోళ్ళ జోలికి వచ్చే మా ప్రాణమైన అడ్డం పెట్టి మా ఆడవాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకునే ప్రయత్నం ప్రతి మనిషి చేస్తాడు. నిన్న మేం చేసింది అదే. ఇంకా మాది తప్పో ఒప్పో ప్రజలే నిర్ణయించాలా, పోలీసులే నిర్ణయించాలా? చివరిగా నేను పోలీసులను అడిగేదైతే మాత్రం, ఇది మాకు సంబంధించిన 10 సెంట్ల సమస్య కాదు. ఈ ఊర్లో ఉండే నకిలీ స్టాంపులు, నకిలీ రికార్డు తయారు చేసి మోసం చేస్తూ ఉండే ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఏమైతే ఉందో దీని మీద నిగ్గు తేల్చాలా, కేసు రిజిస్టర్ చేయాలా, ప్రజల యొక్క ఆస్తులకు భద్రత కల్పించాలి. ఈ 10 సెంట్లు మోసం అన్నాం అనుకో, ఒకవేళన మా 10 సెంట్లు మోసం అన్నాం అనుకున్నాం, 35 ఫ్లాట్లలో ఒక ఫ్లాట్ కొన్నాడు శేఖర్ యాదవ్. మా 10 సెంట్లు మోసం అయితే మిగతా 34 ఫ్లాట్లు మోసమే తెలుసు. ఈ బుద్ధి నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్తానా, పోలీసు వాళ్ళు 24 గంటల్లో పోలీసులు నిగ్గు తెలిసి ప్రెస్కు సమాధానం ఇవ్వాలా? నిజంగా పోలీసు వాళ్ళు నిజాయితీ పరులైతే ఈ ఆస్తి శేఖర్ యాదవ్దే లేకుంటే శివచంద్రారెడ్డి సంబంధించిన మనుషులే అని నిగ్గు తేల్చి మీడియాకు చెప్పాలా? మీరు నిజాయితీ పరులైతే. మీరు మీడియాకు చెప్పలేదు, నిగ్గు తేల్చలేదంటే మీరు నిజాయితీ పరులు కాదు, తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తారని చెప్పి ప్రజలు భావిస్తారు, నేను భావిస్తా. ఈరోజు మీ ఇంటికేం పీక లేకపోవచ్చు నేను, కానీ ప్రజలకైతే సత్యం తెలుస్తుంది. ఏమని, ఎవరు మోసం, ఎవరు అన్యాయం, ఎవరు పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ప్రజలకు తెలుస్తుంది. మాకు అది చాలు. మండలాధ్యక్షుని యొక్క ఆస్తులకే భద్రత లేకపోతే, మండలాధ్యక్షుని యొక్క శరీరానికే భద్రత లేకపోతే, దాడులు చేస్తే ఇక సామాన్య ప్రజలకు ఏమి భద్రత ఉంటుంది? సామాన్య ప్రజల యొక్క ఆస్తులకు ఏం భద్రత ఉంటుంది? మేము బీసీ కులస్తులను కాపాడతాం, బీసీ కులస్తులను కాపాడతాం, చట్టం చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆ మండలాధ్యక్షుడు బీసీ కులస్తుడే, యాదవ కులస్తుడు. ఆ యాదవ కులస్తుడైన శేఖర్ యాదవ్ భార్య ఓ దళిత అమ్మాయి.
ఓ దళిత అమ్మాయి. ఇక్కడ దళితుల అమ్మాయికి భద్రత లేదు, ఆత్మగౌరవం లేదు. బీసీ కులస్తుడైన యాదవ్ కులస్తుడి శేఖర్ యాదవ్కు ఆస్తికి భద్రత లేదు, శరీరానికి భద్రత లేదు. దాడి చేసి చొక్కా చించి ఒక మండలాధ్యక్షుడైన ప్రజాప్రతినిధి పైన దాడి చేసి కొడితే ఏమి మర్యాద? ఏం మర్యాద? ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల యొక్క ఆస్తులకు రక్షణ లేదు, బీసీల యొక్క శరీరానికి రక్షణ లేదు, ఆ దళితుల యొక్క ఆత్మగౌరవానికి రక్షణ లేదు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ ఇష్టానుసారం కక్ష సాధింపు చర్యలు, వాళ్ళ ఇష్టానుసారం ఆస్తులను పెంచుకునే దానికి దోచుకునే కార్యక్రమం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అధికారులను కలుస్తాం, ఎవరి కోరికైతే విజ్ఞాపన పత్రాలు పెట్టాలో పెడతాం, చట్ట ప్రకారం న్యాయ ప్రకారం ఏం పోరాటం చేయాలో చేస్తాం. మా 10 సెంట్ల స్థలాన్ని కాపాడుకునేది మాకు పెద్ద పనేం కాదు, మా ఉద్దేశం అది కాదు. ఈ ఊర్లో అందరి యొక్క ఆస్తులకు భద్రత కలిగే విధంగా రక్షణ జరగాల. మోసం ఎవడైతే చేసినాడో అది వెలుగులోకి రావాలా. ఈ ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఏమైతే ఉందో దాని వెలుగులోకి తీసుకురావడమే మా ప్రధానమైనటువంటి లక్ష్యం.